హాయ్ అండి, అందరికీ నమస్కారం. విశాఖ ఉక్కు భూ నిర్వాసితుల ఉద్యమం గురించి మీ అందరికీ తెలిసిందే కదా. ఈ యొక్క ఉద్యమంలో భాగంగా ఈ నెల 8వ తారీఖున చేపట్టిన మహాధర్నా కార్యక్రమాన్ని ఉక్కు నిర్వాసితులు, వారి యొక్క కుటుంబ సభ్యులు, పిల్లలు, అలాగే ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు అందరూ కలిపి ఈ యొక్క ఉద్యమాన్ని విజయవంతం చేశారు. ఈ యొక్క ఉద్యమం గురించి మన స్టేట్ లెవెల్ మీడియా వరకు వెళ్ళింది. అలాగే చాలా పెద్ద పెద్ద ఛానల్స్ ఇవన్నీ కవర్ చేశాయి. ఈ యొక్క మన తదుపరి కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎలా చేస్తే బాగుంటుందో చర్చించడానికి నిన్న అనగా ఆదివారం ఉదయం 10 గంటలకి ఉక్కు నిర్వాసితుల కమిటీ సమావేశం అవ్వడం జరిగింది. ఆ యొక్క సమావేశంలో నిర్ణయించిన విషయం ఏంటంటే, భిక్షాటన కార్యక్రమాన్ని చేయాలని నిర్ణయించారు. వచ్చే నెల అనగా జనవరి 4వ తారీఖున గాజువాక లంక గ్రౌండ్స్ నుంచి ఉక్కు నిర్వాసితులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, అలాగే పిల్లలు ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మన యొక్క ఆకలి కేకలు, మన యొక్క బాధని వారికి తెలియజేసి వాళ్ళు చలనం తేడానికి కృషి చేయాలని భావిస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి నిర్వాసితులందరూ, ఉక్కు నిర్వాసితులందరూ, ఆర్కాట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని అలాగే మీకు తెలిసిన నాయకులకి, మీ కుటుంబ సభ్యులకి అందరికీ వివరించి ఈ యొక్క కార్యక్రమంలో భాగం చేయాలి. అలాగే ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మా ఈ యొక్క ఉక్కు నిర్వాసితుల, భూ నిర్వాసితుల బాధని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వరకు చేరదీస్తారని, మాకు న్యాయం జరిగేలా చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ చెప్తున్నా, ఈ యొక్క కార్యక్రమం వచ్చే నెల 4వ తారీఖున, జనవరి 4వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. కావున ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఆర్కాట్ వరకు షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ విషయాన్ని, ఈ సమాచారాన్ని పంపించండి. సోషల్ మీడియాలో ఈ యొక్క విషయాన్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.